హాయ్ ఫ్రెండ్స్, పెద్ద ముందుకి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. ఆ పెద్దప్ప ఆల్మోస్ట్ అంతా చెప్పినాడు, అయినా కూడా కొందరికి డౌట్ వచ్చిందనమాట. కొందరు మెసేజ్ చేసి ఏందిరా అట్లుంది ఇట్లుంది, నాకు సగ్గా అర్థం కాలేదు, దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలా, అది ఏమి ఇదేమి ఏదేదో క్వశ్చన్ చేస్తున్నారు, కొంచెం మెసేజ్లు చేస్తున్నారు అనమాట, ఫోన్ చేసి అడుగుతున్నారు. ఆల్మోస్ట్ ఆ పెద్దప్ప అయితే చాలా బాగా చెప్పినాడు నా లెక్కలో. మీకు ఇంకా బాగా క్లియర్గా చెప్పాలని మళ్ళీ ఆ పెద్దప్పని పోయి అడిగి ఇంకొకసారి అడిగి ఈ వీడియో అయితే చేస్తా ఉన్నాను. ఎవరికైతే ఆ వీడియోలో అర్థం కాలేదో ఈ వీడియో వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థమయ్యలేదనమాట. ఎలా అంటే దీని పేరే పెద్ద మందు అంటారు, ఎంతో మందికి మేలైందనమాట. చాలా మంచిది. అంటే మీరు ఓన్గా చేసుకునేకపోద్దండి. వాళ్ళు 41 ఏర్లు ఆకులు వాడినారు, మళ్ళీ వేరే అంగళ్ళ నుంచి బేజాన్ వస్తువులు అయితే తీసుకొస్తారు. ఆ యప్ప చెప్పేది ఒక అన్నీ చెప్పలేడు పాపము. ఎలా అంటే మర్చిపో, ఒకటి ఒకటి గుర్తు చేసుకోవాలంటే కష్టం ఆయప్పకి పాపము. ఆయప్ప 10 15 చెప్పింటాడు, మీరు అవన్నీ వేసుకుంటే కన్నా తొందర అవుతుంది. ఇక్కడొచ్చి ఆయప్ప దగ్గర ఇప్పించుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అయితే చాలా బెస్ట్. అది ఆయప్ప దగ్గర ఇప్పించుకునేది బెస్ట్. లేదా ఇంకా మీ చుట్టుపక్కల ఎవరైనా ఇప్పించుకుంటే ఇచ్చేది అనుకుంటే అది చాలా బెస్ట్. మీరే ఓన్గా అయితే చేసుకోకండి, తెలిసింటే మాత్రం చేసుకోండి, అంతేగాని తెలియకపోతే మాత్రం చేసుకోకండి. ఇంకొకటి, దాన్ని ప్రతి ఒక్క ఆకు ఇంత ఇంతే వేసుకోవాలా, ప్రతి ఒక్క ఏరు ఇంతే వాడాలా, ఇంతే వేసుకోవాలని ఒక లిమిట్ ఉంటుంది. మనం దాన్ని మీరు వేసుకుంటే కనుక మనకు ప్రాబ్లం అయిపోతుంది, అది మాత్రం గమనించుకోండి. ఇంకొకటి, ఆ మందు గురించి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో ఎవరెవరికి అర్థం కాలేదు, ఈ వీడియోలో ఇంకొంచెం చెప్పడానికైతే ట్రై చేసినాను. అయ్యప్పని అడిగి మాట్లాడించినాను, ఓకేనా, వినండి. పెద్దపా ఇప్పుడు చెప్పు, అది తాగుతాం కదా పసురు, అప్పుడు వాళ్ళు ఎట్లుండాలా అంటే ఏమైనా ఉపాసము పత్తిము అట్లా ఉంటాయి కదా, అవి చెప్పు.
చెప్పు. పత్తుము అది ముందే సమానంగా నీరు సన్నీళ్ళు ముక్కకూడదు.
ఇప్పుడు ఆ ముందు తీసుకునే ముందరా
తీసుకో పద్దెనిమిది కాబట్టి పరగడుపునే ఉండాల. అది 10 గంటలకు అవుతుందో, 12కి అవుతుందో, 1 గంటకి అవుతుందో, 2 గంటలకు అవుతుందో, సాయంకాలం 5 గంటలకు అవుతుందో, అంతవరకు ముందాగేంతవరకు ఏం తినకూడదు, తాగకూడదు,
అది సాయంకాలం 5 గంటలు అయినా కానీ అట్లే ఉండాల.
అట్లే ఉండాల. మళ్ళా ఆ ముందు తాగినాక కూడా తాగిన 1 గంట 2 గంటల పొద్దు ఏం తినకూడదు, గమ్మున ఉండాలి.
2 గంటల పొద్దు గమ్మున ఉండాలా, తాగినాక కానీ నీళ్ళు కానీ తాగకూడదా?
తాగినాక నీళ్ళు కూడా తాగకూడదు. నీళ్ళు తాగిందంటే దాని పవర్ పోతుంది.
దాని మళ్ళా భోజనం ఉడికి నీళ్ళు తాగకూడదా?
అది మళ్ళా కూడా తినేటప్పుడు కూడా ఉడుకుడుకు అన్నం చేసుకొని అప్పుడు కూళ్ళు పైకి ఏం తినకుండా, కూళ్ళు అంటే పెరుగు, పాలు, మజ్జిగ ఇట్లాంటివి ఏం తినకుండా, తీపి ఏం తినకుండా, కారం కారము వస్తువులు ఏమన్నా వేసుకొని చారు చేసుకొని తినచ్చు.
ఉడికి నీళ్ళు కారం.
అప్పుడు కూడా ఉర్లగడ్డలు తినకుండా, అనపగింజల చారు కాకుండా, పెసిరి చారు ఇట్లా తినకుండా
పెసర్లో అవి తినకూడదు.
తినకూడదు. ఒక 8-10 దినాలు, 10 దినాలు తినకూడదు.
10 దినాలు తినకూడదా?
మళ్ళీ వచ్చేసి కందిబ్యాల చారు తినచ్చు, మిరియాల రసం తినచ్చు, యావన గంటలు పుల్లగూర, మునక్కాయలు, కాకరకాయలు ఇవన్నీ వాడుకోవచ్చు. ఒక 8-10 దినాలు తినకుండా ఉంటే కన్నా బాలింతలు అయితే బాగా పనిచేస్తుంది. మళ్ళీ మిగతాగా ఏం
బాలింతలైతే అట్లా పత్తి ఉండాల, మిగతా వాళ్ళకి అట్లే ఉండాల.
పత్తి ఉండాల, మిగతా వాళ్ళు కూడా అట్లే ఉండాల, అట్లే ఉండాల. ఆడవాళ్ళు కూడా వాళ్ళు డెలివరీలో ఏమన్నా ముందు తీసుకోకుండా ఉండి వాళ్ళకి ఏమన్నా కంట్రోల్ కాకుండా ఉంటే కన్నా, అట్లేమన్నా అయితే కన్నా వాళ్ళకు ఆకలి ఉండదు, మెయిన్ ఆకలి ఉండదు, నిద్ర ఉంటే సన్ని ఇది ఉంటే మెయిన్ ఆకలి ఉండదు, నిద్ర వచ్చేలా, ఇవి రెండు కంపల్సరీ ఉంటుంది దానికి ఆ కాయలకి.
ఆకలి ఉండదు. ఏమి అట్లా సన్ని ఇది ఉంటే.
మళ్ళీ వాటిని ఇంకా తలకాయ బరువు వస్తుంది, తలకాయ భారము, కన్నులు మంటలు వస్తాయి, అరకాల్లో మంటలు వస్తాయి. ఒక తర మిలిమిలి మిలిమిలి కొందరికి మిలికొడుతుంది, కొందరికి నరాలు పెరుగుతాయి. నరాలు కాళ్ళు వెళ్తాను కాబట్టి మోకాళ్ళ ఇంకా నడుములు కాబట్టి మెడిసరాలు ఇంకా పెరుగుతూ ఉంటాయి. తలకాయ కూడా నరాలు పెరుగుతూ ఉంటాయి, తలకాయ కూడా నరాలు పెరుగుతుంటాయి అది పక్క.
తలకాయ కూడా.
ఇన్ని లక్షణాలు ఉంటాయి దానికి. కొందరికి వచ్చేసి అది ఇంప్రూవ్మెంట్ అయిన ఇంకా చాలా జోరు అయిపోయిన మించిపోయినడు ఏమవుతుందంటే మధ్యాహ్నం అయిపోతుంది.
మించిపోతే మతిపోతుంది అంటావా?
మతి మన గమనమే ఉండాల, మన గమనం ఉండాల.
మన గవర్నమెంట్
ఒక తర చాలా అది తలకెక్కేసి నరాలకి ఎక్కిందంటే కన్నా అదేమైపోతుందంటే తిక్కలు పట్టిపోతుంది. తిక్కలు అంటే తిక్కలు తిక్కలు మాట్లాడేది, నువ్వెవరు ఎక్కడ అనేది ఇట్లాంటివన్నీ ఉంటాయి.
మన వాళ్ళు తెలిసిన వాళ్ళతో కానీ అట్లా అంటారనమాట.
తెలిసిన వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళ అప్పని కానీ వాళ్ళ యజమాని కానీ అక్కని కానీ తాడుపుట్టిని కానీ ఇట్లుంటుంది.
ఏమి ఎరిసన్ని ఏమంటారు కొద్దిగా దానంతా?
దాన్ని కోట్ల సన్ని అంటారు, కోట్ల సన్ని అంటారు.
కోతలు సన్ని.
దాంట్లో ఇంకో సన్ని వాయు సన్ని అని ఉంటుంది.
ఎన్ని విధాలు ఉన్నాయి అట్లా?
అట్లా 12 రకాలు ఉన్నది దాంట్లో, 12 రకాలు ఉందంట.
12 రకాలు ఉందంటున్నా.
అది ఒకటి అట్లయిపోతుంది.
నువ్వెన్ని రకాలు చూసింటావా నీ ఇదిలో?
నా దీంట్లో ఒక 5-6 రకాలు చూసిందా.
5-6 రకాలు చూసింటా.
కొందరు చాలా కయ్యాలు పట్టిపోయా ప్రాణం తీసుకునే దానికి రెడీ అయిపోతారు. మిద్దులు ఎక్కి దింకేకి పోయేది, మాండ్లకి దింకేకి పోయి ఎక్కడ దిక్కితే అక్కడ పరిగెత్తేసేది, ఎవరన్నా పట్టుకుంటే పోతే వాళ్ళతో కొట్టేది, వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అప్పటి కానీ వాళ్ళ యజమాని కానీ ఎవరైనా కానీ చాలా వాళ్ళ చాలా బలం చేసే పొద్దు కరిసేది, ఇట్లాంటివంతా అది లక్షణము.
ఆహా.
మళ్ళీ ఇంకొక లక్షణం వచ్చేసి ఉండి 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 వాయిదా కొట్టొచ్చి పడిపోయేది. అది ఒక సన్య. ఇంకొక సన్య వచ్చేసి ఒంటి మీద ఉండే బట్టలన్నీ పెరికేసుకుండేది. బట్టలు పెరికేసి ఎక్కడంటే ఈ కారంగా ఉండేది, ఈ కారంగా ఉండేది.
కారంగా ఉండేది. ఇవన్నీ బాలింత అప్పుడే వస్తాయా?
బాలింతోడు వస్తాయి. వాళ్ళు డేట్ అయినప్పుడు కూడా, డేట్ అయినప్పుడు సన్నీళ్ళు ఎక్కువ ముట్టుకొని సన్నీళ్ళ బట్టలు గిట్టలు ఉతికి బట్టలు ఉతికి సన్నీళ్ళ డేట్ అయినప్పుడు 1 గంట 2 గంటల పొద్దుంటే కన్నా ఇది కంపల్సరీ వస్తుంది.
డేట్ అయినప్పుడు.
ఆ డేట్ అయినప్పుడు వీళ్ళు కాఫీ తాగేది, పాలు తాగేది, టీ పేము నాన్న కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది.
అట్లా అయిపోతాయి.
అట్లా అయిపోతుంది. ఒక ఎల్లీ తాగినే డేట్ అయినప్పుడు పక్కా అవుతుంది. ఒక పెరుగు మజ్జిగ పాలు ఇట్లా తిన్నా కూడా పక్కా అయిపోతుంది.
అట్లా అయిపోతాయి. ఉమ్,
ఈ గ్యారంటీ కంపల్సరీగా వచ్చి తీరుతుంది.
ఉమ్,
అది కూల్ అట్లా సెలేరు మళ్ళీకే, ఈటుండి అట్లా వాళ్ళకి ఏముండలే ఏముండలే.
ఉమ్. ఏముండలే.
ఇది దీని విధానమా. కొందరు వచ్చేసి
ఉమ్,
కోతలు వేసుకుంటూ అంటారు, పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతారు.
ఆ,
కొందరు బట్టలు పెరికేసుకుంటారు, కొందరు పొలాలు వేసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఇన్ని రకాలు ఉంటాయి, ఇన్ని రకాలు ఉంటాయి దీంట్లో. దీనికి వచ్చేసి చాలా మించిపోయింది అట్లా వాళ్ళకు ముక్కునేసం పోయాల, ముక్కునేసం పోయాలి.
ఉమ్, ఆ. ముక్కునేసం పోయిల్ల అంటే బాలింతలకే కానీ బస్సు ఎక్కాయలే కదా ముక్కునేసం ఆ,
చాలా కయ్యాలు బాలింతలు కయ్యల్లా మామూలుగా బిడి పట్టుకుంటే డేట్ అయినప్పుడు కనపడిన అట్ల వాళ్ళకి వాళ్ళకు ఏమైపోతూ ఉంటుంది అంటే తల తిరిగేది, కన్నులు మసర్లు వచ్చేది, పాతాండ పాతాండ అట్లే ఇసుకపోయి పడిపోయేది, ఇట్లా వైలు కొట్టినట్టు అయిపోయి పడిపోయిన కూడా పడిపోతారు దండిగా అట్లా పడిపోయినారు.
ఆ. వైలు కొట్టినట్టు అయిపోతుంది. ఉమ్,
చాలా మంది అట్లా పడిపోయి కూడా వచ్చినారు నా దగ్గరికి.
ఉమ్,
అట్లా అయిపోతుంది కొందరికి.
ఉమ్,
కొందరికి తిన్నన్న కొందరికి ఏమైపోతుందంటే చాలా మించిపోయినాడు అది కంట్రోల్కి రావాలంటే వాళ్ళకు ఏమవుతుందంటే వామిట్ అన్నా కావాల, వామిట్ అవుతా అంటే కొంత కంట్రోల్ అవుతుంది.
ఉమ్, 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 ఆ,
లేదంటే రీసెస్ అన్నా ఎక్కువ పోతాండల్లా.
ఆ,
అది లేకుండా పోయనుకో సిల్లర్ మొత్తం సరికొస్తాండల్లా.
ఆ,
ఈ మూడు బ్లాక్ అయిందంటే వాళ్ళకి హెచ్చు తక్కువ అయిపోతుంది.
ఆ. అయిపోతుంది.
ఈ మూట్లో ఒకటి అది ఓపెన్ అవుతాండల్లా. ఈ పక్క అవుతా ఉంటేనే వాళ్ళు ఏమైనా గడ్డపడేది, చెమటన్నా పట్టేలా, లేదంటే రీసెస్ అన్నా ఎక్కువ పోవాల, లేదు వామిట్ అన్నా అవుతాండల్లా.
బాగా చెమట్లన్నా పట్టల్లా. ఆ, ఆ,
ఇవి అవుతూ ఉంటే కన్నా అది సుమారు కంట్రోల్ అవుతుంది. అది అట్లే అవుతా ఉన్నప్పుడు వీళ్ళు డాక్టర్ని కానీ లేదా ఆయుర్వేద వైద్యుని కానీ సన్నిపాతకాన్ని చూసి అట్లా వైద్యుని కానీ పట్టుకొని చూపించుకుంటే ఇది కంట్రోల్ అవుతుంది.
ఉమ్.
లేదంటే కానీ అకస్మాత్తు హాస్పిటల్ పోయేసి చాలా మించిపోయింది అన్న బాటిల్ ఇట్లా వేయించుకుని సలహా బాటిల్ వేయించుకున్నారంటే ఆటోమేటిక్గా ఎగిరిపోతారు, ఎగిరైపోతారు దండిగా ఎగిరిపోయినారు కూడా.
ఎగిరైపోతారు.
చాలా మంది ఎగిరిపోయినారు కూడా.
పెద్దప్ప, ఈ కొందరు కామెంట్ చేసి అడుగుతారు, పోయిన వీడియోకి కానీ అడిగిండ్రు, ముక్కునేసం వీడియోకి కానీ అడిగిండ్రు. ఇప్పుడు నువ్వు చేస్తాను కదా ఈ పెద్ద మందు, దీని పేరే పెద్ద మందు అంటారు కదా, పెద్ద బాలెంత ముందు పెద్ద మందు అంటారు, అన్ని దాంట్లకి ఇదే కాబట్టి
పెద్ద మందు అంటారు దీన్ని, బాలెంత మందు పెద్ద మందు అంటారు. అన్ని దాంట్లకి పెద్ద మందు.
పెద్ద మందు కదా. మగవాళ్ళు తీసుకొచ్చినా
మగవాళ్ళు కూడా వీళ్ళు మగవాళ్ళు ఏమన్నా అకస్మాత్ ఆడవాళ్ళు డేట్ అయినోడు కలిసి,
అంటే ఆడోళ్ళు డేట్ అయినప్పుడు కలిస్తే కన్నా ఇది తాగొచ్చు.
ఆడవాళ్ళు డేట్ అయినోడు కలిసి వీళ్ళకి ఏమన్నా శరీరం జోమ్ వచ్చేసి మధ్యాహ్నం అయిపోయి అన్న వాయువు కట్టొచ్చేసి శరీరం మొత్తం జోమ్ వచ్చేసి మనిషికి మైండ్ లేకుండా పోతుంటుంది. మన మైండ్ అనుకుంటే తిక్కలు తిక్కలుగా మాట్లాడేది ఇట్లాంటివన్నీ అవుతుంటాయి. వాళ్ళు కూడా తాగొచ్చు, తాగొచ్చు, దండికి తాగినారు.
తాగొచ్చు. తాగిండారా దండిగా నీ దగ్గర? దండిగా తాగినారంటారు.
లేదు డెలివరీ అయినాడన్నా ఓపిక పట్టలేక వాళ్ళు నెల 2 నెలలు అయినాక వాళ్ళతో కలిసి ఒక 6 నెలల వరకు 5 నెలల వరకు వాళ్ళతో కలగకూడదు ఉండేది.
డేట్ అయింది, డెలివరీ అయింది ఇంకా.
డేట్ డెలివరీ అయినాక ఒక 6 నెలల వరకు వాళ్ళతో కలగకూడదు. కలగకుండా ఉంటే వీళ్ళకి ఏముండదు. అది ఆ బాలింతల కలిసి ఏమన్నా ఇదైందంటే కన్నా అది తకామని ఇంప్రూవ్మెంట్ చేయాలి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాళ్ళు కలిసి ఒక 15-20 దినాలకు రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిందంటే చిన్న చిన్నగా చలి వస్తుంది. చలి ఇంకా జ్వరము లోపలనే జ్వరం కాస్తా ఉంటుంది. అది పబ్లిక్ ఆయనకి రాదాడ. కాసి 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 చిన్నగా నందారాన్ని పెట్టుకుంటుంది. నందారాన్ని పెట్టుకొని అది అప్పుడేమైపోతుందంటే ఆకలి వేయాల, నిద్ర ఇచ్చేళ్ళ, మనిషికి మత్తిండిల్లా, ఏందో తిక్కలు తిక్కలు అప్పుడే ఇంప్రూవ్మెంట్ అయ్యి ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయి ఇట్లాంటివన్నీ అయిపోతుంటాయి.
అట్లా ఈ ముందు ఆ మగవాళ్ళు కూడా తాగొచ్చు, తాగల్లా అంటావు.
మగవాళ్ళు కూడా తాగొచ్చు. లేదంటే అప్పుడే నేను ముక్కునేసం గురించి చెప్పింది అట్లా ఆ పని చేసినా కూడా కంట్రోల్ అవుతుంది.
ఈ మగవాళ్ళు అట్లా డేట్ అయినప్పుడు అట్లా ఎట్లా చేస్తే ముక్కునేసం పోపించుకోవాలి కదా.
పోపించుకోవచ్చు. లేదంటే ఈ మందు తగినా ఒకటి కంట్రోల్ అవుతుంది. ఈ మందుకు దగ్గర దగ్గర చిల్లకట్టిన ఇంకా హిందూపురం ఇంకా కూడా వచ్చి తీసుకొని పోయినారు. ఇదే మందు తాగేసినారు, ముక్కునేసి పోపించుకొని ఈ మందు కూడా తాగినారు, వాళ్ళకంతా కంట్రోల్ అయింది. మొన్నగా మనం ఒక దినం దీంట్లో కోనకుంట్ల దగ్గర ఇంకా కోనకుంట్ల ఇంకా ఆయనకు చాలా వికారం అయిపోయి బట్టలు పెరికేసుకొని అంత చాలా వికారంగా ఉంటే బట్టలు పెరికేసుకొని అట్లా ఇట్లా ఉంటే ఆయమ్మ చూసేకి వాళ్ళకి ఏనమైపోయి కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లోకి వేసేసిందట పాపం పొద్దు పుట్టేంతవరకు.
కోనకుంట్ల ఇంట్లోకి
ఇంట్లోకి వేసింటే మళ్ళీ పొద్దున్నే ఆయమ్మను కార్లో వేసుకొని వచ్చి ఎడ ముక్కునేసి పోపించుకొని పోయేది. ఆయమ్మకు బాగా కంట్రోల్ అయ్యి ఆయమ్మ 3 వారాలు పోసిపోయింది, కంట్రోల్ అయిపోయింది ఆయమ్మకు. ఆయమ్మ ఇప్పుడు బాగుందంట. మొన్నంతా ఇది జరిగి అంతా 15 దినాలు అవుతుందంట, బాగుంది ఆయనకు. మొన్న ఒక ఆయనకు వాయువే కొట్టించి పడిపోతా అంటే హిందూ పరంగా వచ్చి పోపించుకుని పోయినారు. ఆయప్ప బాగానే ఉన్నాడంటే వాళ్ళు రేపో మన్నాడు వస్తారు, మళ్ళా కూడా పోపించుకుందుకు వస్తారు.
మళ్ళా మళ్ళీ ఇంకో పోపించుకున్నాక
పోపించుకుందుకు వచ్చి వాళ్ళకి మాత్రలు ఇస్తాను, మాత్రలు తింటే కంట్రోల్ అవుతుంది.
నాకు చెప్పు, వాళ్ళు ఆడోళ్ళే కదా, మగోళ్ళు కదా.
మగోళ్ళు.
ఎలాంటే కొందరు అడిగిండ్రే, మగోళ్ళు కానీ తీసుకోవచ్చా, ఏమన్నా అవుతుందా అట్లా ఇట్లా అని, వాళ్ళు మేలు అవుతుందా ఎట్లా అని కామెంట్ చేసిండ్రి.
అవుతుంది.
చూపిద్దాం వాళ్ళకి ఎట్లుంటుంది, వాళ్ళకి ఎట్లయింది నువ్వు అడుగుదాం. నాకు ఒకసారి.
ఇది పక్కా ఇట్లుంటుంది, ఈ లక్షణాలు కనపడతా ఉంటాయి. కొందరు బిగబట్టినా కూడా పట్టుకుంటే కయ్యలేదు. ఇన్ని లక్ష కొందరికి జాలే కట్ట అంత కోతలు వేసేది మన దయ్యం వస్తుంది అట్లా కోతలు వేసి కొందరు ఉంటారా, కొందరు బట్టలు పెరికేసుకుంటారు, కొందరు పొలాలు వేసుకుండేది, ఇట్లా భూమి గిల్లుకుండేది ఇట్లుంటారు. కొందరు మౌనంగా పోగొట్టుకునే వాళ్ళు అట్లే ఉంటారు. ఇది దాని లక్షణాలు ఉంటాయి పా. దానికంతా ఇప్పుడు నేను చేస్తాను ముందు ఇచ్చినామంటే పక్కా నెలైపోతుంది.
ఎన్ని కాయలకు మేలు అవుతుంది పెద్ద ఈ పెద్ద మందు?
ఇది ఇది సన్నిలో అది బాల సన్ని అని ఒకటి ఉంది, వాయు సన్ని అని ఒకటి ఉంది, బాల సన్ని అని ఒకటి ఉంది, బాల సన్ని అని ఒకటి ఉంది, బుట్టకడ సన్ని అని ఒకటి ఉంది, కోట్ల సన్ని అని ఒకటి ఉంది.
బాలింత సన్ని.
ఇన్ని 12 రకాల సన్నిలు ఉన్నాయంట. అవి ఇంకా కొన్ని కొన్ని నాకు తెలియవేడ, ఎవరో మా పెద్దలు చెప్పిండేది ఏవో కొన్ని జ్ఞాపకం పెట్టుకున్నా. అవి ఇన్ని సన్నిలకి ఇది పనిచేస్తుంది, ఇది పక్కా. దీని గురించి ఏది లేని పనే లేదాడ.
ఇది ఫ్రెండ్స్, ఇంకా ఈ పెద్ద దగ్గర ఏమంటే ఎవరన్నా ఈ వశీకరణం చేసుకునే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పెట్టు ముందు పెడతారు. ఆ ముందు పెడితే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ మాట వింటారనమాట. అట్లా ముందు పెడతారు. దానికి కక్కడికి ఇస్తాడు. అంటే అది ఏమో కొన్ని పసురు కానీ లోపలికి ఇస్తే వాళ్ళు ఏం తినింటారో, అంటే ప్యూర్ వాళ్ళు చికెన్లో తినింటే చికెన్, కోడిగుడ్లో తింటే కోడిగుడ్లు, ఇట్లా రైస్లో తినింటే ఏం తినింటే అది పక్క అట్లే పడుతుంది. స్వయంగా నేను కూడా చూసినాను. మీరు అడిగితే కనుక అది ఎంతోమందికి యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు చాలా మంది అదే దీనిలో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఇట్లా నా కూతురు చెడిపోయింది, నా కొడుకు చెడిపోయినాడు అని ఇట్లా చాలా మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళలో ఎవరికన్నా ఒక 10 మందికి ఉపయోగపడుతుంది అని నేను ఆ వీడియో చేస్తే కన్నా 10 మంది కన్నా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. త్వరలో అయితే ఆ వీడియో చేస్తాను. మీకు అవసరమైన వాళ్ళు ఏ ఇట్లా దానికి కావాలని కామెంట్ చేస్తే కన్నా వీళ్ళకి చాలా అయితే తెలుసు. దానిలో ఫుల్ ఇంకో మాటే లేదు. అంటే వేరే తావు కొందరు దుడ్లు ఇప్పించుకునేది, నాకు ఇంత అయ్యేవాళ్ళ నాకు అట్లా అని ఇప్పించుకునేది మేలు అయ్యేలే ఏమిలే. కానీ ఇక్కడ అట్లా కాదు. నేను చెప్పేదానికంటే ఒకసారి లైవ్లో చూస్తేనే దానికి బాగా ఇది ఉంటుంది అనమాట. ఇంకోటి ఈ ప్లేస్ వచ్చేసి kallipalli అంటారు. ఈ పెద్ద పేరు గంగప్ప అని. Kallipalliకి వచ్చి ఇట్లా ముక్కునేసము ముందులో కానీ ఇచ్చే గంగప్ప అని ఎవరన్నా అడగని చెప్తారు. kallipalli Bagepalli తాలూకు, ఇది కర్ణాటకలో ఉంటుంది, చిక్కబళ్ళాపురం డిస్టిక్. ఈ pathapalya బిల్లూరుకి మధ్యలో వస్తుంది kallipalli అని. నేను కింద డిస్క్రిప్షన్లో ఈ అడ్రస్ అయితే ఇచ్చింటాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఏమన్నా మీరు వేరే దాని గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి.